హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నూట ఏడు గజాల ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం one nought seven square yards చూసుకోవచ్చు. చుట్టూ అన్ని ఇండ్లే ఉన్నాయి, గ్యాప్ అయితే ఎక్కడా లేదు. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్, వంద ఫీట్ల రోడ్డుకి చెంగిచెర్ల టు బోడుప్పల్ వెళ్ళే రోడ్డుకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. మనం చూసుకోవచ్చు, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఒకటి కింద వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో వాష్ ఏరియా ఉంది, వాష్రూమ్ కూడా ఉంది. మొత్తం పార్కింగే. మంచి చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డేస్ అయితే చేసుకోవచ్చు ఈ పార్కింగ్ ప్లేస్లో. కార్లు అయితే నాలుగైదు పార్క్ చేసుకోవచ్చు ఈజీగా. మనకు ఇక్కడ బోర్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ సంప్ అయితే ఇవ్వడం జరిగింది. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ఇల్లు అయితే. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్. మనకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే అయితే ఉంటుంది. చెంగిచెర్ల టు బోడుప్పల్ వెళ్ళే వంద ఫీట్ల రోడ్డుకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ఇల్లు మాత్రము. మనకు ఎదురు కనిపిస్తుంది కదా, అక్కడే బోడుప్పల్ టు చెంగిచెర్ల వెళ్ళే రోడ్డు, హండ్రెడ్ ఫీట్ రోడ్డు చాలా దగ్గరలో ఉంటుంది ఆ రోడ్డుకు మాత్రం. ఒకసారి వీడియో మొత్తం చూడండి. ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు మొత్తం one nought seven square yards. మనకు టూ బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగింది. హాలు, కిచెన్, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు హాల్ ఇవ్వడం జరిగింది. డిజైన్ కూడా చాలా బాగుంది. బండలు అయితే మార్బుల్స్ వేయడం జరిగింది. మనకు ఫాల్ సీలింగ్ ఇది. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. మనకు పక్కన డైనింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సపరేట్ పూజా రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది, మంచి కాలనీలో ఉంటుంది ఈ ఇల్లు వచ్చేసి. మొత్తం one nought seven square yards ఇల్లు ఇది. G plus one east facing house ఇది. ఇల్లు అయితే చాలా బాగా కట్టారు. నూట ఏడు గజాల ఇల్లు. మనకు టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఒకటి కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, మంచిగా ఉంది. మొత్తం ఫాల్ సీలింగ్ వర్క్ నీట్గా చేశారు. ఇల్లు అయితే చాలా బాగా కట్టారు. ఇల్లు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ పెయింట్ ఒక్కటి బ్యాలెన్స్ ఉంది. ఇది వచ్చి మనకు కామన్ వాష్రూమ్ అయితే అక్కడ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. బెడ్రూమ్ చాలా పెద్దగా ఉంది అండ్ ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇల్లు అయితే చాలా బాగా కట్టారు. దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు, బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ఇల్లు అయితే.
ఇది east face one nought seven square yards G plus one ఇల్లు ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకు కేవలం ఎనభై లక్షలు మాత్రమే, నెగోషియబుల్. చాలా మంచిగా ఉంటుంది ఇల్లు మాత్రము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.